హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను అనమాట. ఇంకా మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే ఇంకా ఈ రోజు నుంచి అయితే పిల్లలకి ఇంకా హాలిడేస్ అయితే ఇంకా ఇచ్చేసారు. ఇంకా 13 డేస్ అనమాట. సో ఇంకా పిల్లలైతే ఇంకా లేంగానే ఇంకా వాళ్ళకైతే ఇంకా టిఫిన్ తినేశారు. టిఫిన్ వేసాను అనమాట. రాత్రే నేను అంటే పప్పు నానబెట్టాను, ఇంకా పెసరట్టు అయితే వేసాను అనమాట. ఇంకా మార్నింగ్ తినేసారనమాట. తిన్నాకైతే ఇంకా స్నానం చేశారు. స్నానం చేశాకైతే ఇంకా పాలు అయితే కల్పిస్తున్నాను అనమాట. సో మన వీడియో అయితే కంటిన్యూ అయిందా ముందైతే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్రస్తుతానికి ఇప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇప్పుడైతే ఇంకా పిల్లలకైతే ప్రస్తుతానికైతే పాలు కలుపుతున్నాను. సో పాలు కలిపినాకైతే ఇంకా కూరగాయలు ఇంకా తీసుకొని వచ్చి ఇంకా వంట అయితే పూర్తి చేసుకోవాలన్నమాట. ఇంక ఈరోజు వచ్చేసి పాలలో పౌడర్ అయితే గడ్డగట్టేసిందండి. సో మార్కెట్కి వెళ్ళేసి ఇంకా బెండకాయలు ఇంకా అర కేజీ టమాటాలు అయితే తీసుకొని వచ్చాము. చాలా కేజీ 100 రూపాయల దగ్గరికి వెళ్ళింది అనమాట. టమాటాల రేట్ అయితే చాలా రేట్ ఎక్కువగా ఉంది. ఇంకా కిచెన్లో మార్నింగ్ దోశలు వేసుకున్నాయి, తిన్నాయి, టీ తాగినాయి, పాలు కాసినాయి, మొత్తం సింకులు అయితే వేసేసాను. సింక్ నిండిపోయింది. సో ఇంక పిల్లలు తాగినాకైతే మొత్తం వంట చేసుకునేటప్పుడు అయితే ఇంకా మొత్తం క్లీన్ అయితే చేసుకుంటాను. సో ఇంక ఎప్పుడైతే పిల్లలు ఇంకా సెలవు ఇచ్చారంటే చాలు ఇంక టీవీలో మునిగిపోతా తేలిపోతూ ఉంటారనమాట. సో ఇంకా వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా సరే ఇంకా ఇంటికాడ ఉంటే చెప్పలేము, వదిలితేనేమో బయటకు వెళ్ళిపోతారు మెయిన్ రోడ్డుకు, వదలకపోతే ఇంక ఈ విధంగా అయితే చేస్తారనమాట. ఇంకెక్కడైతే బెండకాయలు అయితే ఇంకా చక్కగా దాంట్లో అయితే వేసేసుకొని సో కడిగి ఇంకా వాటర్లో వేసుకున్నాను. ఇంకా శుభ్రంగా ఈ లోపైతే పిల్లలు పాలైతే తాగుతున్నారు. సో ఇంక ఈ లోపైతే వాళ్ళు తాగే లోపైతే ఇంకా బెండకాయలు అయితే ఇంకా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా కూర వండాలి కదా, ఇంకా ఇగురు కింద లేదా పులుసు కింద ఏదో ఒకటి చేసేస్తాను ఇంక ఫైనల్ అయితే. సో అంటే కూరగాయలు మగ్గే టైంకి అయితే ఎట్లా ఉండాలి ఏంటనేది ఆ టైంకి ఆ టైం డిష్ నుంచి తీసేసుకొని సో ఇంకా చేసేస్తూ ఉంటానన్నమాట. ఇంకా చాలా పని అయితే ఇంకా అట్లాగే ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ నైట్ అయితే బట్టలు తడపలేదు. సో మార్నింగ్ అయితే ఇంకా తడుపుకుంటాను. సో మార్నింగే తడుపుకున్నాను అనమాట. ఇంకా పొద్దున్నే స్నానం చేసి ఇంకా నేను నైటీసు, పిల్లల నైట్ డ్రెస్సులు, ఇంకా మా వారి నైట్ డ్రెస్సులు ఇంకా అవన్నీ ఎక్కువ అయిపోయినాయి అనమాట. ఇంకా పొద్దున్నేనే ఇంకా లేచినప్పుడు 8కి అయితే తడిపేశాను. సో నైట్ తడిపేదాన్ని, అదే నైట్ తడిపేదానని చాలా వీడియోలు అయితే పెట్టాను కదా. ఇంకా పిల్లల సెలవులే కదండి, ఇంకా అందుకనేసి ఇంకా మార్నింగే ఇంకా తడుపుతున్నాను అనమాట. లేకపోతే అంతకుముందు పొద్దున్నే ఉతికేదాన్ని. ఇంకా మార్నింగ్కి డే బై డే యూనిఫామ్ అయితే పిల్లలకైతే అవసరం అనేసి ఇంకా పొద్దున్నేనే చేసేదాన్ని. ఇప్పుడు దసరా హాలిడేస్ వచ్చేసినాయి కాబట్టేసి ఇంకా ఈవినింగ్ ఇంకా ఉతికేసుకుంటాను అనమాట. ఇంకా పొద్దున్నే హడావుడిగా అయితే అయిపోతుంది అనమాట. ఇంకా పిల్లల టిఫిన్లు కానీ టీలు కానీ వాళ్ళు తినే టైం ఇదే టైం అంతా 10 అయిపోతుంది అనమాట. ఇంకా అప్పుడు మళ్ళీ బట్టలు ఉతికి అవి ఉతికి చేయాలంటే చాలా ఇబ్బంది అయితే అయిపోతుంది. ఇంకా వంట అయితే ఇంకా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇంకా బజార్లో వచ్చి ఇంకా కూరగాయలు అయితే తీసుకొని వచ్చేసాను. సో నేనేమో ఇంకా తలంతా తలనొప్పి వచ్చేస్తుంది అనేసి నేనైతే వారంలో ఇంకా 3 రోజులు ఆయిల్తోనే ఉంటాను. నా జుట్టు అంతా ఇంకా నూనెతోనే ఇంకా ఉంటుంది అనమాట.
హెయిర్ అయితే ఇంకా చాలా పొడవు ఉండేది, పెళ్ళికి ముందు అయితే చాలా ఊడిపోయింది అనమాట. ఇంకా పెళ్ళికి ముందు పెళ్ళి అయినాకైతే చాలా ఊడిపోయింది, ఒక తోకలాగా తయారైంది అనమాట. సో అప్పుడైతే ఇంకా ఒక అంటే ఆయిల్ తలకి ఒకటి ఆయిల్ అయితే పెట్టేదాన్ని, దానివల్ల కొంచెం గ్రో అవుతా. నాకు అయితే పొడవు అవసరం లేదు కానీ మందం అయితే నాకు చాలా ఇష్టం అనమాట. హెయిర్ అయితే మందంగా ఉంటే చాలా ఇష్టము. సో ఇంకా అది యూజ్ చేయడమే మానేశాను అనమాట. ఇంకా యూజ్ చేయాలి అది వేసి, ఇంకా ఉన్న డబ్బా అయితే ఇంకా అయిపోయింది. సో ఇంకా అది యూజ్ చేయాలన్నమాట. ఇంకా తర్వాత అయితే కొనుక్కొని తల స్నానం అది పొడి తల ఉన్నప్పుడే రాసుకోవాలి ఇంకా అదైతే. సో ఇంకా కొనుక్కుందాం చేసుకుందాం అంటే ఇంకా అట్లాగే అయిపోతుంది అనమాట. అదైతే డేర్ అది దొరకదు, అది దొరకదు మ్యాక్సిమం అయితే ఏ షాప్కి వెళ్ళినా సరే దొరకదు అనమాట. సో ఇంకా అది చేసుకుందాం కొనుక్కుందాం రాసుకుందాం అనుకుంటుంటే ఇంకా టైం కుదరట్లేదు అనమాట. సో ఇంకా 3 రోజులు 4 రోజులు అయితే హెయిర్కి నున్నగా అయితే ఇంకా నూనె పెట్టేసేసుకుని ఇంకా అట్లా పైకి అయితే అల్లేసుకొని ఇంకా జడ అయితే పైకి పెట్టేసుకుంటాను. సో ఇంకా నా డైలీ లైఫ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. డైలీ వ్లాగ్ అయితే ఇంక ఎట్లాగా కంటిన్యూ అయిపోతుంది. ఇంకా నిన్న మొన్న అయితే ఇంకా మొన్న పీతల కర్రీ చేశాను. సో ఇంకా 2 డేస్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్నామన్నమాట. చాలా ఎక్కువగా కర్రీ చేశాను అనమాట. ఇంక ఈ రోజు అయితే తక్కువ తెచ్చుకోవాలి ఈసారి ఎప్పుడైనా తెచ్చుకున్నా. ఈ మధ్యన అయితే ఇంకా తేమలేండి, మొన్న తినే ఇంకా బోర్ కొట్టేసింది అనమాట. ఒకరోజు తినేసి ఏదైనా సరే ఒక పూట ఇంకా ఒక పూట 2 పూటలు ఇంక ఎక్కువగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా స్టోరేజ్ చేసుకోము. ఫస్ట్ టైం అయితే పీతల కర్రీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని 2 రోజులు తిన్నామన్నమాట. సో ఏం చేద్దామంటే అంత కూర అయితే ఇంకా పడేయలేకపోయాను, ఏం చేద్దాము అనేసి ఇంకా 2 రోజులు అయితే ఇంకా అట్లా కొంచెం లాస్ట్ కొంచెం మిగిలితే ఇంకా పడేసాను అనమాట. అది స్మెల్ అయితే వచ్చేసింది. కొబ్బరి వేసాను కదా, ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉండదు అనమాట. కొబ్బరి వేసింది ఏదైనా సరే నిల్వ ఎక్కువగా ఉండదు. సో 2 రోజులు వండాను చాలా గ్రేట్ అనమాట. అంటే సండే మధ్యాహ్నం వండాను కదా, సో మండేకి పర్వాలేదు బాగానే ఉంది, ఈవినింగ్ అయితే పాడైపోయింది అనమాట. సో ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా వ్లాగ్ అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది చూడండి. ఇంకా బెండకాయలు అయితే కట్ చేసుకున్నాను. అర కేజీ బెండకాయలు 30 రూపీస్ అనమాట. ఇంకా కూరగాయల రేట్లు బీభత్సంగా అయితే ఉన్నాయి మార్కెట్లో అయితే. ఎందుకనో ఏమో కానీ వర్షాలు అయితే ఇంకా నిన్న వర్షం మర్చిపోయాను, రాత్రి వర్షం అయితే అసలు బాగా కురిసిందనమాట. ఈవినింగ్ టైంలో అసలు ఆ దింబరిచ్చేసింది, ఒక రకంగా కాదండి. సో ఫుల్ గాలి దుమ్ము వర్షం అయితే పడిపోయింది నిన్న ఈవినింగ్ అయితే. అందుకనేసి ఇంకా బట్టలు ఇవన్నీ నానబెట్టలేదు అనమాట. సో మార్నింగ్ అయితే ఇంకా లెగితే ఈరోజు నానబెట్టాను పొద్దున్న. టైం వచ్చేసి ఇంక ఇప్పుడు 11 అవుతుంది. సో ఇదనమాట. ఇంకా ఉల్లిపాయ ఇంకా ఒకటైతే కట్ చేసుకుంటున్నాను. ఇంకా వెనకమాలే ఫ్రిడ్జ్ ఉంది కదా, వెనకమాలే ఆనియన్స్ వేసుకునే దాంట్లో ఒక ఆనియన్ అయితే తీసుకొని ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. సో ఏ షేప్ వచ్చినా పర్వాలేదు, కర్రీకే కదా ఇంకా ఉడికేదే కదా అనేసి ఇంకా ఏ షేప్ వచ్చినా సరే పర్వాలేదు అనేసి ఇంకా నేనైతే కట్టింగ్ చేసుకుంటున్నాను. ఇంకా టమాటాలు ఇంకా పైనే ఉన్నాయి గ్యాస్ దగ్గర, ఇంకా అప్పటికప్పుడు కట్ చేసుకొని సో కర్రీ అయితే ఇంకా వండేస్తాను ఫాస్ట్గా అయితే. టైం అయితే 12 12, 12:30 అయితే లోపు అయితే ఇంక వంట అయితే పూర్తి అవ్వాలన్నమాట. ఇంకా పిల్లలకైతే ముందుగానే ఇంకా అన్నం పెట్టేస్తాను. సో టైం టు టైం అనమాట. సో ఫైనల్లీ అయితే ఇంకా రైస్ కూడా పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా రాత్రి పాలు మిగిలిపోతే కాచుకున్నాను అనమాట. ఇంకా తాగడానికి అయితే ఇంక ఈ 2 టమాటాలు కట్ చేసుకుని వేసేసుకుంటాను శుభ్రంగా కడిగి. సో ఫైనల్ అయితే కర్రీ అయితే వంట అయితే పూర్తి అయిపోయింది అనమాట. ఇంకా టైం అయితే 12:30 1 గంట అయితే అవుతుంది. సో 1 గంటకైతే ఇంకా కర్రీ బెండకాయ కర్రీతో ఇంకా పిల్లలకైతే ఇంకా అన్నం పెట్టేస్తున్నాను అనమాట. వంట పూర్తిగా చూపించలేదు, ఎందుకు అస్తమానం ఈ వంటలో ఇవి అంటారనేసి నేనైతే చూపించలేదనమాట. సో ఇంకా ఈవినింగ్ అనమాట. ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా సామాను కిచెన్లో అన్ని ఎంగిల్ కుండలో పొద్దునే వేసేసాను వంట చేసేటప్పుడు. ఇంక ఇప్పుడైతే ఎంగిల్ కుండలు అయితే ఇంకా బయట వేసేసుకుంటాను. వేసేసుకున్నాకైతే సో మిగతా అన్నీ ఇంకా ఈవినింగ్ అయితే తోముకుంటాను అనమాట. సో ఇంక ఇప్పుడు ఈవినింగ్ టైం అనమాట. ఇంక ఇదైతే 4:30 అవుతుంది, 4 అవుతుంది అనమాట. ఇంకా జావ కాద్దామనేసి ఇంక పిల్లలకైతే రాగిపిండి అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా రాగి జావ కాద్దామనేసి ఇంకా పిల్లలకైతే ఇంకెప్పుడు కాస్తూ ఉంటానండి. ఈ మధ్యనైతే 2-3 రోజుల నుంచి అయితే జావ అయితే కాయడం లేదనమాట. సో ఇంకా వాళ్ళకైతే వేడి చేసి ఎండ మాత్రం బీభత్సంగా ఈ మధ్యనైతే బాగా ఎండ కాసేసింది. దానివల్ల కొంచెం వేడి చేసి ఫేస్ మీద అయితే చిన్న చిన్న పొక్కులుగా అయితే వచ్చినాయి అనమాట. ఏదో దోమలు కొడితే ఎట్లా వస్తాయి ఇంకా ఆ విధంగా అయితే ఫేస్ మీద వచ్చినాయి. సో 2 రోజుల నుంచి అయితే మజ్జిగ అరగరగా ఇస్తూనే ఉన్నాను. ఇంకా వాళ్ళకైతే ఇంకా కంట్రోల్ అయిందనమాట. సో ఇంక ఇప్పుడైతే ఇంకా ఈ సెలవులు వచ్చేసినాయి కదా, ఇంకా డైలీ అయితే కాసి ఇవ్వాలన్నమాట. ఇంక ఈవినింగ్ టైంలో పొద్దున్న అయితే కుదరదండి, పాలు టిఫిన్ అయితే తాగుతారు కదా, మళ్ళీ టైం ఎట్లా చేసేవాటికి మళ్ళీ లంచ్ టైం అయితే ఇంకా వచ్చేస్తుంది. సో ఈవినింగ్ సరదాగా ఉంటుంది, ఇంకా తాగినట్టు ఏదైనా తిన్నట్టు ఉంటుంది అనేసి ఇంక ఈవినింగ్ టైంలో ఇంకా రాగి జావ అయితే ఇంకా పిల్లలకైతే కాస్తున్నాను. సో ఇంకా 2-3 2.5 స్పూన్లు అయితే అదే 3 స్పూన్ల దాకా అయితే జావ అయితే రాగి పిండి అయితే వేసేసి ఇంకా అందులో చక్కగా నిండా నీళ్ళు అయితే పట్టేసుకున్నాను. సో గడ్డ కట్టకుండా అయితే సింపుల్గా అయితే ఇంక అట్లా కలుపుకోవాలన్నమాట. మీకైతే తెలిసిందే, ఎందుకంటే ఇంకా తెలిసిందే ఎందుకు చెప్తా ఉంటారు అంటారేమో, ఏం చేద్దామండి నేను అయితే తెలియని వాళ్ళకైతే తెలుసుకుంటారనేసి చెప్తున్నాను అనమాట. ఇంకా గడ్డలు కొన్నాయి కదా, ఇంకా నేనైతే స్పూన్తో తిప్పుకొని చక్కగా రెడీ అయితే చేసుకుంటున్నాను అనమాట. కొంచెం నాకైతే జలుబు చేసిందండి. సో మజ్జిగ తాగాను నేను కూడా పిల్లలతో పాటు, ఇంకా జలుబు చేసేసింది అనమాట. సో ఇంకా నేను కూడా నాకు పిల్లలకైతే ఇంకా జావ అయితే డైలీ కాసుకొని ఇంకా తాగాలి ఇంక ఇప్పటి నుంచి అయితే. సో మొత్తం గడ్డలు లేకుండా అయితే కలిపి పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని చక్కగా మీడియం ఫ్లేమ్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ లోపు అయితే కాగిపోతూ ఉంటుంది. లేకపోతే పొంగిపోద్దండి. ఫుల్గా పెడితే తొందరగా కాగిద్ది, కాకపోతే పొంగిపోద్ది అనమాట. సో ఫైనల్లీ అయితే ఇంకా ఒక 10 నిమిషాల తర్వాత ఏ విధంగా వచ్చిందో చూడండి. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను కదా, ఇంకా లోపల గడ్డలు కట్టేసి ఉంటాయి. సో దగ్గరుండే తిప్పుకుంటూ ఉండాలన్నమాట.
సో ఇంకా మా డైలీ లైఫ్లో ఇంకా ఏం జరుగుతుందో మీకైతే షేర్ చేస్తున్నాను కదా. మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియో మధ్యలో అడుగుతున్నానని అనుకోవద్దు ప్లీజ్. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మన వీడియోని ఇంకొంతమందికి అయితే రీచ్ చేస్తుంది అనమాట. మీరు కొంచెం నాకైతే సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంక ఇప్పుడైతే పిల్లలు ఇంకా టీవీ అయితే ఇంకా చూస్తూ ఉన్నారనమాట. సో ఇంకా పిల్లలకి మధ్యాహ్నం ఇంకా అన్నం పెట్టేశాను. ఇంక ఈవినింగ్ టైంలో ఇంకా ఆడుకుండి టీవీ ఆఫ్ చేసి ఇంకా టైం అయితే 4 అవుతుంది కదా, కొంచెం చల్లబడింది వాతావరణము. మధ్యాహ్నం ఫుల్ ఎండ అయితే కాసింది. సో బయట ఆడుకోమని చెప్పాను. సో ఇంకా వచ్చేసి ఇంకా అయితే బయట ఆడుకుంటున్నారనమాట. ఇంకా నేనైతే ఇంకా ఎంగిలి గిన్నెలన్నీ ఇంకా బయట అయితే వేసేసాను. సో పొద్దున్నే తడుపనైతే 8ంటికి అయితే తడిపాను. ఇంక ఇప్పుడైతే బట్టలు నానిపోయి ఉంటాయి శుభ్రంగా అయితే. సో ఇంక ఇప్పుడు ఉతికేస్తానమాట. సో పని అంతా ఇంకా తొందరగా అయితే చేసుకోవాలి. మళ్ళీ డొక్కెందుకు?
ఒక్క
తల్లో ఆడద్దు, నీళ్ళు పోసుకుని ఆడొద్దు, మామూలుగా ఆడుకోండి.
అమ్మ కొంచెం నీళ్ళు పోతుంది చచ్చిపోయి దొరికింది మమ్మీ.
ఏం అవసరంలా, వద్దని చెప్పానా? డొక్కు లోపల పెట్టు, వెళ్ళు, వెళ్ళాలి.
చట్టు
వద్దు వద్దు వద్దు, అయినా వద్దని చెప్పాను, వద్దన్నానా? పిల్లలైతే ఇంకా బయట అయితే ఇంకా ఆడుకుంటున్నాడు అనమాట. ఇంకా ఇద్దరైతే ఇంకా నేను దగ్గరే కూర్చొని ఉన్నాను. సో అయితే కాసాను కదా, ఏమైందో ఒకసారి చల్లారిందో చూద్దాము. ఫ్రెండ్స్ చూడండి, ఇంకా Java అయితే ఇంకా కాస్తాను కదా, ఇంకా చల్లారి పెడదాం అనేసి ఇంకా కట్టేసాను. స్టవ్ ఆఫ్ చేశాను. ఒక 10 నిమిషాలు అయితే ఇది కాగిపోయి.
అంటా
లైట్ లేదు, కరెంట్ ఉంది. సో జాబ్ అయితే ఇంకా కాస్తాను కదా, ఇంకా రేపు మార్నింగ్ అయితే ఇంక ఇడ్లీ వేద్దామనేసి ఇంకా మినపప్పు టీ గ్లాసులు ఏంటి ఉంది. సో టీ గ్లాసులు మినపప్పు అయితే నానబెట్టేసుకున్నాను. ఇంకా నైట్ అయితే ఇంక ఇడ్లీ పిండి ఇంకా రెడీ చేసుకుంటాను పడుకునేటప్పుడు అయితే. ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా పప్పు అయితే నానబెట్టుకున్నాను. ఫ్రెండ్స్ ఇంక మొత్తం ఇల్లంతా క్లీన్ అయితే చేసుకున్నాను అనమాట. మొత్తం ఎంగిలి గ్లాసులు ఏమన్నా ఉంటే మొత్తం బయట అయితే వేసేసుకున్నాను అనమాట. టైం అయితే ఇంకా 4:35 అవుతుంది. ఇంక ఇప్పుడైతే ఇంక Java చల్లారాక పిల్లలకైతే ఇంకా ఇచ్చేసి సో ఇంకా పని అయితే ఇంకా స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకు కాలంలోకి తిరుగుతున్నారు? ఇట్రా సైడ్కి రా,
ఏమన్నా
సైడ్కి రా నువ్వు, ఇట్లా కాలంలో పడిపోతారు బాబు, సైడ్కి రా ఇట్రా.
సో ఇంకా అంట్ల పని మొత్తం ఇంకా కంప్లీట్ అయిపోయింది అనమాట. టైం వచ్చేసి ఇంకా 6:37 అయితే అవుతుంది. సో 6కి అయితే ఇంకా మోటార్ అయితే వేసాను అనమాట. ఇంకా పని అంతా ఇంకా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా మా పిల్లలకైతే ఆడుకుంటున్నారనమాట. ఇప్పుడు వరకు ఇంకా బయట ఆడింది సరిపోలేదేమో, ఇంకా లోపల కూడా ఇంకా ఒకటే ఆట.
కిటికీ వేసేతానండి, దోమలు వచ్చేస్తాయి. చీకటి పడిపోయింది. తీసి స్నానం చేసి తలదోవాల, నూనె పెట్టిన తలకే. ఇంకా ఇప్పుడే పిల్లలు ఇంకా స్నానం చేయించానండి. ఇంకా పనంతా ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఆగు, సౌండ్ చేయకా. సో పనంతా ఇంకా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా మోటార్ వేసాను. ఇంకా 6కి అయితే ఇంకా పంపులు వస్తాయి కదా అనేసి ఇంకా మోటార్ వేసాను. సౌండ్ వచ్చేది ఇంకా అదనమాట. టైం చూడండి, ఇంకా మాది పావు గంట అయితే లేట్ అనమాట టైం అయితే. సో లేట్గా తిరుగుతుంది. సో పిల్లలకు కూడా ఇంకా స్నానాలు అయితే అయిపోయినాయి. ఇంకా తల ఒకటి దోవలేదు. సో ఇంకా నూనె పెట్టేస్తాను. నూనె పెట్టేసినాకైతే అంటే నిన్న ఫంక్షన్కి వెళ్ళారు కదా, ఇంకా ఫంక్షన్కి వెళ్ళాక నూనె తలస్నానం చేయించాను, నూనె అయితే పెట్టలేదు. సో ఇంక ఇప్పుడైతే నూనె పెట్టేస్తాను. ఇంకా నూనె పెట్టాకైతే ఇంకా రైస్ అయితే పొయ్యి మీద పెట్టాలి. సో నైట్ టైం అయిపోతుంది కదా, ఇంకా కిచెన్ అంతా క్లీనింగ్ అయితే అయిపోయింది అనమాట. కిచెన్ ఇంకా నీట్గా చేసుకున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇంకా మార్నింగ్ నుంచి అయితే ఇంకా చూపించాను అనమాట, వ్లాగ్ ఇది అనమాట. ఇంక ఈరోజు అయితే ఇంకా సింపుల్గా ఇంకా ఇలా గడిచింది. సో కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye friends.